గురుగారు, సాధారణంగా జూదం అంటేనే అది చట్ట వ్యతిరేకము. చట్ట వ్యతిరేకం మాత్రమే కాకుండా అది ఒక ఒక చేయకూడనటువంటి పనిగా చెప్తూ ఉంటారు. కానీ దీపావళి సమయంలో ఆ మూడు రోజులు లేకపోతే ఆ రోజు నాడు జూదం ఆడుతూ చాలామంది కాలం గడిపేస్తూ ఉంటారు. జూదం ఆడటం తప్పైనప్పుడు దీపావళి రోజు ఎందుకు ఆడతారు? దానికి ఏదైనా విశిష్టత, ప్రాముఖ్యత ఉందా?
ఖచ్చితంగా. ఇప్పుడు దానికి ప్రమాణం ఉందా అంటే ప్రమాణం ఉంది. బలిచక్రవర్తి రాక్షస వంశస్థుడు ఏమండి. అయితే ఇక్కడ బలిపాడ్యమి అని మనం ఎలా అయితే చేస్తున్నామో దానికి ముందు దీపావళి ఎలా చేస్తున్నామో, దానికి ముందు నరక చతుర్దశి ఎలా చేస్తున్నామో, ఈ నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, ఈ బలిపాడ్యమికి గుర్తుగా బలిని అతఃపాతాళానికి, పాతాళలోకానికి పంపడానికి మరి నేను ప్రజల్ని చూసుకోవాలనుకుంటున్నాను, సంరక్షించాలనుకుంటున్నాను, ఆ ప్రజల కోసమే నన్ను ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి శక్తిపాతమైనటువంటి యాగం ఒకటి చేద్దాం అనుకున్నారు చక్రవర్తి, బలి చక్రవర్తి. ఆ యాగం చేస్తే దేవతలు కూడా బలి చక్రవర్తికి అధీనమై ఉండాల్సినటువంటి రోజులు వచ్చేస్తాయి. ఏమంటే అష్టదిక్పాలకులు కానీ పంచలోక పాలకులు కానీ సమస్తము కూడా. అలాంటి పరిస్థితి వస్తే ఆ లోకాల యొక్క సంరక్షణ చూడాల్సినటువంటి పరిస్థితి దేవతలకు లేకుండా పోతుంది. తద్వారా ఒక క్రమం పోతుందండి. అంటే లోకంలో లోక సామాన్యంగా సూర్యుడు ఉదయించడం, చంద్రుడు ఉదయించడం, ఇలాంటివన్నీ ఒక క్రమం ఉంటుంది కదా, ఒక గాలి వేయడం, ఇవన్నీ పోతాయి, గతులు తప్పేస్తాయి.
సరే.
వీటిని అనుసరించి ప్రమాణంగా ఏదైతే ఏ సమయంలో ఎలా జరగాలో అలా జరగడానికి, లోకాలన్నింటి కూడా రక్షించబడడానికి, ప్రజల యొక్క సంరక్షణార్థం విష్ణువుని వీళ్ళందరూ కూడా అయ్యా మరి బలిచక్రవర్తి పరిస్థితి ఇది, ఆ యాగం చేస్తే ఆ యాగము ద్వారా ఏమండి తను లోకాలన్నిటికీ కూడా లోకాలన్నిటినీ తన అధీనంలోకి తీసేసుకుంటాడు. అందువల్ల ఏదైనా ఒక మార్గం చేసి బలిని పాతాళ లోకానికి పంపించండి అంటే ఇంతింత ఈ భట్టుడు ఇంత జై మరియు దానింత ఈ అభోవీధిపై ఇంత ఉన్నటువంటి భట్టుడు అంతటి వాడైపోయి ఏమండి విష్ణువు ఆ ఆ రూపంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించడం జరిగింది. అప్పుడు లోకాలను రక్షించే విష్ణువు మరి నా పరిస్థితి ఏమిటి, నేను ప్రజలందరినీ కూడా సంరక్షించాలనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను, నాకు ఏదైనా ఓ వరం కావాలని అడిగితే అప్పుడు విష్ణువు ఇదిగో ఈ ధనత్రయోదశి తరువాయిత రోజు చతుర్దశి ఏదైతే ఉందో ఆ రోజు అమావాస్య, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, ఈ మూడు రోజులు కూడా పాపం ఉండకుండా ఉండాలి. లోక సామాన్యంగా పాపం ఉండదు. ఆ రోజులలో వచ్చి నువ్వు ప్రజలను దర్శించవచ్చు, నీకు ఆచరణీయమైనటువంటి అర్చనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు సమర్పించుకుంటారు, ప్రజల్ని సంరక్షించవచ్చు, ప్రజలకు వరాలు ఇవ్వవచ్చు అని చెప్పడం వలన ఈ మూడు రోజులు కూడా ఆయనకి ఇష్టమైనటువంటిది, లక్ష్మీ ప్రాప్తికరమైనటువంటిది కనుక ఈ జూదాన్ని ఓ ప్రమాణంగా తీసుకుంది. అయితే ఇక్కడ బుద్ధి బుద్ధి కర్మానుసారిణి అన్నారండి. అలా కృతయుగంలో మూడు లోకాలు ఉండేవి. మనుష్యలోకమని, రాక్షసలోకమని, దేవలోకమని. ఇది అంతవరకు బాగుంది. దీన్ని అనుసరించి ద్వాప కృతయుగం వెళ్ళిపోయేటప్పటికి త్రేతాయుగం వచ్చేసరికి అది ఏమైంది?
త్రేతాయుగం.
మనుష్యలోకంలోనే రాక్షసలోకం, మనుష్యలోకం ఉంటో దేవతాలోకం వేరే ఉండేది. ద్వాపరం వచ్చేసరికి మూడు లోకాలు ఒకే చోట ఉండడం ప్రారంభించాయి. దేవలోకం వేరే ఉంది, రాక్షసలోకం మనుష్యలోకం ఓ ఓ ప్రాంతంలో ఉండిపోయాయి, ఓ లోకంలో ఉండిపోయాయి. అయితే కృతత్రేత ద్వాపర యుగ కలియుగాల్లో కృతయుగంలో మూడు లోకాల్లో ముగ్గురు జన్మించారండి. ఎవరు? దేవతలు, రాక్షసులు, మనుష్యులు. మూడు లోకాలు వాళ్ళ లోకాల్లో వాళ్ళు ఉన్నారండి కృతయుగంలో. త్రేతాయుగం వచ్చేసరికి ముగ్గురు కూడా ఒకే గృహంలో ఒకే లోకంలో ఉన్నారండి. గృహం కాదు, లోకంలో ఉన్నారండి త్రేతాయుగం. ద్వాపరం వచ్చేసరికి ఒకే ఇంట్లో ఉన్నారండి బాబు ముగ్గురు,
దేవతలు, రాక్షసులు, మనుషులు.
దేవతలు, రాక్షసులు, మనుష్యులు కూడా. దీనికి అనేక ఉదాహరణలు మనకు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక కలియుగం వచ్చేసరికి ఒకే మనిషిలో రాక్షసులు మనుష్యులు కూడా ఉంటున్నారు. దైవత్వం కూడా ఉంటుంది. ఏ సమయంలో ఎవరు విజృంభిస్తారో తెలియదు. అందువల్ల ఇదిగో దీన్ని మనం కనపడడానికి కృతకృత్యతండి, సఫలీకృతం అవ్వడానికి దేవతలు చక్కగా అర్చన చేసుకునేవాళ్ళు, దేవాలయాల్లో ఉండేవాళ్ళు, దేవతలకు సాధన చేసేవాళ్ళు ఉంటారు. అది దేవతా గుణం అని చెప్పుకుంటున్నాం మనం. ఏమండి, సత్వరజస్తమో గుణాలకి దాన్ని ప్రమాణంగా మనం చెబుతున్నాం. దేవత దేవతా సార్వభౌముల్లో ఉన్నాడు రా బాబు, చక్కగా వాడు ఏదో పూజా పునస్కారం వాళ్ళ గొడవ వ్యవహారం అనుకుంటున్నాం. ఏ మరి రాక్షస గుణం ఉన్నవాళ్ళు, మనుష్య మనుష్య గుణం ఉన్నవాళ్ళు వాళ్ళ పని లేదో వాళ్ళు సాత్వికంగా చేసుకుంటున్నారు. రాక్షస గుణం ఉన్నారు అన్నారు కదండి. ఈ రాక్షస గుణం ఉన్న వాళ్ళందరూ కూడా ఇదిగో ఇదే పనండి. మరి అంతే కదండి.
జూదమాటము.
మరి ఇప్పుడు చతుషష్టి కళల్లో ఓ కళ అన్నప్పటికీ కూడా జూదం సప్తవ్యసనాల్లో వ్యసనం అండి, అయిపోయింది.
ఓకే.
అందువల్ల ఇది తప్పే అని భావన. ఏమండి, దానికి ఇంకో అనేకం ఉన్నాయి. లక్ష్మి లక్ష్మిని ఆకర్షించడానికో లక్ష్మీ ప్రాప్తికో చాలా ఉన్నాయి మార్గాలు. జూదమే ఆడమన్నాం ఏంటండి? మూడు గుణాలు మనిషిలో ఉన్నాయి అనడానికి దైవగుణం అనగానే వాళ్ళు పూజ, దేవతార్చన, అర్చన, పూజా సంభారములు సమకూర్చుకుని ఆ వేళ అస్తమానం ఈ పండగ పర్వదినాల్లో అర్చనలు చేస్తూ కూర్చోవడం, ఇది దైవగుణానికి సంబంధించింది. ఏ మనుష్య గుణం ఎవరికో దాన ధర్మాలు చేస్తూ ఆ రోజు అస్తమానం సాత్వికంగా బతకడం. ఏ రాక్షస గుణం అనగానే ఇదిగో ఈ సువర్ణ పేయం, బంగారం దొంగిలించటం, లేకపోతే ఎదరవాళ్ళ జేబులో డబ్బులు ఎలా తస్కరించాలి అనే దానికి ఇదిగో ఈ జూదం, సప్తవ్యసనాల్లో ఈ వ్యసనాలన్నీ ప్రధానంగా చెప్పబడ్డాయి కదండి. మరి ఇగో దీన్ని అనుసరించి ముందుకెళ్ళేవాళ్ళు. రాక్షస కృత్యమే అది, ఇందులో ఏం సందేహం లేదు. జూదం అనేది సప్తవ్యసనాల్లో వ్యసనం కదండి. తద్వారా కుటుంబమే రోడ్డున పడిపోతుంది. అందువల్ల ఇది సప్తవ్యసనాల్లో వ్యసనం, రాక్షసులు చేసే పనే అది.
సో రాక్షస గుణం ఉన్నటువంటి వాళ్ళు దీపావళి పర్వదినాల్లో జూదం ఆడటానికి ఎక్కువ ఉంటారు.
అంతే కదండి. మరి సత్ప్రమాణం ఉంది దానికి. అంతే.